నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీ రైతులంతా కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల 21 లేదా 24 నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలనైతే జమ చేయబోతుంది. మరి 7,000 రూపాయలు మీకు వస్తాయా రావా, రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ pmkisan అనేది చాలా ఇంపార్టెంట్. రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఆ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పారు. మరి ఇప్పుడు తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తొలి విడత 7,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి 7,000 రూపాయలను జమ చేయాలంటే రైతులు ఈ పని చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను అందిస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకుంటారని ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుంటే రైతులంతా కూడా ఈ నెల 20వ తారీఖు లోపు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి దగ్గరలోని రైతు సేవా కేంద్రంలో ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా మీరు ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయొచ్చు అని చెప్పింది. ఇక ఈ నెల 20 లోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకాలకు అర్హులైనటువంటి రైతులందరూ కూడా ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి, మరి ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబుల్లా కాదా అని తెలుసుకున్న తర్వాత మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు మీకు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఇప్పటికే ప్రాథమికంగా ఒక జాబితాను రైతు సేవా కేంద్రాల వద్ద అందుబాటులో ఉంచామని మనం రైతులంతా కూడా ఆ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ నెల 20 లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని ఆదేశాలు అయితే వచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పొందాలనుకున్న రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలంటున్నారు. ఈకేవైసీ చేయడానికి దగ్గరలోని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఓటీపీ బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డు లింక్ అయినటువంటి బ్యాంకుకు వెళ్ళి కూడా కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక pmkisan అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. ఇక ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం సూచించింది. చాలా ఇంపార్టెంట్ అండి రైతులందరికీ కూడా. మనకు రైతులంతా కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తప్పకుండా రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు డబ్బులనైతే విడుదల చేయబోతుంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు తప్పకుండా వారందరికీ కూడా తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి చేసుకోవాలి. ఈ నెల 20 లోపు కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఖచ్చితంగా వేలిముద్ర వేయాలి. మీరు ఈ నెల 20 లోపు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేస్తేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఇవి మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోండి. ఇవి చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు మీకు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వెంటనే కూడా చేసుకునే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకసారి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా అయ్యిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయింటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో మీకు జమ కావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇవన్నీ కూడా అయ్యుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే కూడా ఇలా చేయండి.
భరోసా pmkisan అని చెప్పి గత ప్రభుత్వం 13,500ను ఇప్పుడు అందరికీ ఇస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారనమాట. అలాగే మనకు ప్రస్తుత మాజీ ఎంపీలకి పథకం అనేది వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, ఇతర పదవుల్లో ఉన్నటువంటి వారు, మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారు, నెలకు 10,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వాళ్ళు, గ్రూప్ డి ఉద్యోగులు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తించదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావు. మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అనేక విధాలుగా కూడా మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం కూడా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఆదేశాలు జారీ చేసింది. దాని ప్రకారం రైతులకు ఈ యొక్క డబ్బులను అందించి ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే రాష్ట్ర ప్రభుత్వం కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు సిద్ధమైపోతుంది. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో పూర్తి స్థాయి చర్చలు చేసి మనకి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అనుమతులు అయితే మంజూరు చేసింది. మరి డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. తర్వాత నుంచి కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయ్యింది. మరి ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి.
అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట.
మరి ఎదురు చూస్తున్నట్టుగానే రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క డబ్బులను వేయడానికి సమాచారం అయితే ఉంది.
మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట.
మరి 20 తారీఖున వేస్తామని అన్నారు. గతంలో మనకు 12 అన్నారు, మళ్ళీ ఇప్పుడు 20 తారీఖున వేస్తామని చెప్పి సమాచారం అయితే ఉంది.
మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది.
మరి ప్రభుత్వం ఏం చేస్తుందో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది.
మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సహాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట.
ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఈ నెల 20 నుంచి కూడా విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది.
మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.
కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.
మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది.
వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధినైతే పొందండి.
రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను తీసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
మరి ఇది అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి.
ఇప్పటికే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది.
ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తుంటుంది.
ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.
చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ ఏవి కూడా తెలుసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు డబ్బులు అనేది వస్తాయి కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు.
ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు ఎదురు చూడండి.
ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు చేసుకోవచ్చు.
మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా సాయాన్ని అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి మీకు.